కాలచక్రం అంటే ఏమిటో, దాన్ని ఎవరు నియంత్రిస్తారో తెలుసా? కాలచక్రం అంటే కాలం తిరుగుతూ ఉండే చక్రం లాంటిది. ఇది ఒక నిరంతర ప్రక్రియ. పుట్టిన ప్రతి జీవి ఎదిగే దశను, వృద్ధాప్యాన్ని, మరణాన్ని అనుభవించాల్సిందే. ఈ చక్రంలో ఎవ్వరూ తప్పించుకోలేరు. హిందూ మతంలో కాలచక్రం 4 యుగాలతో కూడి ఉంటుంది. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. ప్రతి యుగంలో ధర్మం కొంత తగ్గుతూ ఉంటుంది. చివరికి కలియుగం అనంతరం పునః కృతయుగం వస్తుంది. ఇదే కాలచక్రం తిరుగుతుంది అనే దానికి అర్థం. ఈ కాలచక్రాన్ని ఎవరు నియంత్రిస్తారు అంటే భగవంతుడు శ్రీ మహావిష్ణువు నియంత్రిస్తాడు. ఆయనే సమస్త సృష్టికి ఆధారం. అయితే మన కర్మలు కూడా ఈ కాలచక్రంలో మనకు ఎదురయ్యే అనుభవాలను నిర్ణయిస్తాయి. అందుకే హిందూ ధర్మం మనకు మంచి ఆచరణ, నైతిక జీవితం పాటించాలని చెబుతుంది. కాలం మారినా ధర్మం పాటిస్తే శాంతి, సమృద్ధి లభిస్తాయని చెప్పబడుతుంది.